Hi friends, ఈరోజు సంవత్సరం అంతా నిల్వ ఉండే Green avakaya పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. పర్ఫెక్ట్ కొలతలతో అయితే చూపిస్తాను, చాలా టేస్టీగా ఉంటుంది. Green avakaya పచ్చడి ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: కొత్తపల్లి కొబ్బరి మామిడికాయ ముక్కలు తీసుకున్నాను నేను. మీరు ఎప్పుడు ఏ తీసుకుంటారో ఆ మామిడికాయ ముక్కలు అయితే తీసుకొని శుభ్రం చేసిన ముక్కలు ఇవి. ఆవపిండి, నువ్వుపిండి, వెల్లుల్లి రేకలు, మెంతులు. నేను వేరుశనగ నూనె అయితే వాడుతున్నాను, మీరు నువ్వుల నూనె కూడా వాడచ్చు కావాలంటేని. దీంట్లోకి ముఖ్యంగా కావాల్సింది ఏమిటంటే ఇది గ్రీన్ కారం, పచ్చిమిరపకాయ కారం. ఇదే ఈ పచ్చడికి స్పెషల్. టేస్ట్కి సరిపడా రాళ్ళుప్పు ఎండబెట్టి పౌడర్ చేసుకున్నది. మామిడికాయ ముక్కలు శుభ్రం చేసుకుని కొలుసుకుని పెట్టాను. 8 గిన్నెలు ముక్కలు ఇవి. దీనికి అరగిన్నె నువ్వుల పౌడర్ వేస్తున్నాను. అరగిన్నె ఆవపిండి వేస్తున్నాను. ఒక స్పూను మెంతులు, కొంచెం వెల్లుల్లి రెబ్బలు పెట్టాను కదా, నాకు కొంచెం హెల్త్ బాగోక ఈరోజు అయితే వెల్లుల్లి రెబ్బలు వల్లలేదు, తర్వాత కూడా కలుపుకోవచ్చు. తర్వాత ఒలిసి కలుపుతాను. కొంచెం తక్కువగా రాళ్ళుప్పు వేస్తున్నాను, సాల్ట్ కింద చేసుకున్నాం కదా అది. ఆవపిండి నువ్వు పిండి కలిపి ఒక గిన్నె అవుతుంది. ఇది కొంచెం తక్కువగా గిన్నె వేస్తున్నాను, టేస్ట్ చూసుకుని తర్వాత వేసుకోవచ్చు. పచ్చిమిరపకాయ కారం ఒక గిన్నె వేస్తున్నాను. 8 గిన్నెలు ముక్కలకి ఒక గిన్నె కారం, కొంచెం తక్కువగా సాల్టు, ఒక గిన్నె ఆవపిండి వేసుకుని కలుపుకుంటాం ఆవకాయకి. నేను ఆయిల్ కూడా ఒక గిన్నె వేస్తాను, అందరూ ఎక్స్ట్రా వేస్తారు కానీ నేనైతే ఒక గిన్నె ఆయిల్ వేస్తాను. ఒకవేళ ఎప్పుడైనా సరిపోకపోతే పైన వేసుకోవచ్చు. నాకైతే ఇది ఎప్పుడు ఇలా సరిపోతుంది. ఇదిగో చూడండి, దేంతో అయితే మెజర్మెంట్ తీసుకున్నామో ఆ గిన్నె ఆయిల్ వేసుకుంటాను నేను ఎప్పుడు, అలా సరిపోద్ది నాకు. మీరు కావాలంటే ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు. అంతే, ఇప్పుడు ఇవన్నీ బాగా కలిపేసుకోవడమే, రెడీ అయిపోద్ది పచ్చడి. మీరు సంవత్సరం ఆవకాయ పచ్చడి నిల్వ పచ్చడి ఎలా పెట్టుకుంటారో ఇది ప్రాసెస్ అంతా అంతే. పచ్చిమిరపకాయ కారం ఒక్కటే. చాలామంది పచ్చిమిరపకాయలు వేపేసుకుని పేస్ట్ వేసుకుంటున్నారు, అదైతే నిల్వ ఉండదు. ఇది మనకు ఆవకాయ పచ్చళ్ళ సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. కలర్ కూడా మనకి బాగుంటుంది కదా, కొత్తగా ఉండి. ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్.
ఇదిగో చూడండి, కలుపుతుంటేనే కలర్ టెంప్ట్ అయిపోతున్నాం కదా. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీకు ఇలా ఎవరు కూడా ఈ వీడియో చెయ్యలేదు, హోటల్లో కూడా ఈ టైప్లో pickle ఎవరు పెట్టలేదు. మీరు కొత్తగా కాదు, ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనం పచ్చిమిరపకాయలు అది కడిగేసుకుని శుభ్రం చేసుకుని మరీ చేసుకుంటాం కదా, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, కమ్మగా ఉంటుంది. పచ్చిమిరపకాయ కారం కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియో చేస్తాను, చూడండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూసారా బాగుందా? ఇదిగో చూడండి, ఇది సంవత్సరం కాదు, 2 సంవత్సరాలైనా ఉంటుంది, కానీ కలర్ చేంజ్ అవుతుంది అంతే, పాడవడం అంటూ ఏముండదు pickle. ఇది మూడో రోజు చూసుకుని ఆయిల్ అది పడితే వేసుకోవచ్చు, నాకైతే ఎప్పుడు పట్టదు, సరిపోతాయి. టేస్ట్ చూస్తున్నాను. ఆహా, ఏమి రుచి అండి, ఆవకాయ మించిపోయి ఉంటుంది టేస్టు. మనం నువ్వు పిండి కూడా వేసాం కదా, ఇంకా కమ్మగా సూపర్ స్పైసీగా టేస్టీగా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మూడో రోజు కలుపుకుంటే ఏమన్నా తక్కువ అయితే వేసుకోవచ్చు, కానీ ఇంకేమీ తక్కువ అవ్వవు, అన్నీ పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.